Hi friends, welcome to Aishwarya collections. మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్ ప్యాటర్న్ హ్యాండ్స్ తోటి మీ ముందుకి వచ్చేసాను. ఈ వీడియోలో వచ్చేసరికి హ్యాండ్స్ డిజైనర్గా చాలా యూనిక్గా కొత్త మోడల్లో నేనైతే కుట్టాను. ఇక్కడ వచ్చేసరికి ఇలా సబ్స్క్రైబ్ బటన్ అనేది నా ఛానల్ వీడియోస్లో వస్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన అలా వచ్చే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలో ఇక్కడ నేను బ్లౌజ్ కుడుతుంటే మా ఇంట్లో వాళ్ళు నాకు తెలియకుండా తీసిన ఫోటో ఇది. ఇది వచ్చేసరికి హ్యాండ్ ప్యాటర్న్ ఇలా కుట్టాను. కుట్టిన తర్వాత మేడం వేసుకున్న తర్వాత మనం డోర్ హ్యాంగింగ్స్కి పీకాక్స్కి ఇలా తయారు చేసాం కదా, ఆ పీకాక్ని ఇలా డెకరేషన్గా ఇట్లా పెట్టుకున్నారు. చాలా బాగుంది మోడల్ అనేది. అట్లా ఈ హ్యాండ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, వన్ సైడ్ ప్యాటర్న్ హ్యాండ్ అనమాట ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. నేను ఫస్ట్ పేపర్ని డ్రా చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పేపర్ కంటే 1 ఇంచు చుట్టూ ఉండి ఎక్స్ట్రా ఉండేలాగా క్యాన్వాస్ షిప్ అంటే పేపర్ షిప్ని తీసుకున్నాను. ఆ పేపర్ షిప్ని ఇప్పుడు శారీలో వన్ సైడ్ ఒక పావు మీటర్ క్లాత్ అయితే తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సేమ్ సెల్ఫ్ కలరే బాగుంటుందని చెప్పి. అయితే ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ అంటే మధ్యలో ఒరిజినల్ అడుగున పైన లైనింగ్ వచ్చేలాగా ఇలాగా పేపర్ షిప్ ఐరన్ చేసేసుకొని ఇప్పుడు ఉల్టా తిప్పుకోవడం కోసం ఇలాగా ఒక డీ షేప్ లాగా కనిపిస్తుంది కదా, ఇలా నేనైతే ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టిచ్ అయితే వేస్తున్నాను కదలకుండా పేపర్ షిప్ మీద చుట్టూ ఎక్కడైతే పాయింట్ వచ్చిందో అక్కడ నీడిల్ దింపి ఈ రకంగా స్టిచ్ అయితే వేస్తూ ఉన్నాను. కదలకుండా ఉంటుంది, ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. పేపర్ షిప్ కింద ఇది ఉల్టా తిప్పితే ట్రాన్స్పరెంట్ క్లాత్ నుంచి లోపల నుంచి ఇలా వైట్గా కనిపిస్తుంది కాబట్టి 2 లేయర్స్ లైనింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పైన ఉల్టా తిప్పుకోవడం కోసం నేను కొంచెం ఒక 2 ఇంచెస్ అయితే ప్లేస్ని లీవ్ చేశాను. ఇలా అయిపోయిన తర్వాత చుట్టూ ఎక్సెస్ ఉన్న మార్జిన్ని జాగ్రత్తగా ట్రిమ్ చేస్తున్నాను. చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేసి మనం ఏదైతే స్టిచ్ వేసామో స్టిచ్కి తగలకుండా చిన్న చిన్న కటింగ్స్ అనేది ఇచ్చి ఏదైతే పైన గ్యాప్ వదిలామో ఈ గ్యాప్లోంచి ఇలా ఉల్టా తిప్పుకోవాలి నిదానంగా. ఇలా తిప్పిన తర్వాత మొత్తం కూడా మనం చక్కగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడైతే పాయింట్స్ వచ్చాయో ఆ పాయింట్స్ దగ్గర జాగ్రత్తగా ఒక స్క్రూ డ్రైవర్ కానీ వేలుతో కానీ మనం జాగ్రత్తగా చక్కగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉల్టా తిప్పాక ఒకసారి మళ్ళీ ఐరన్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి జార్జెట్ మీద ఇట్లా సీక్వెన్స్ వచ్చిన డిజైనర్ క్లాత్ అనమాట. ఇప్పుడు చుట్టూ కూడా పైన ఓవర్లాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఓవర్లాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏదైతే గ్యాప్ వదిలామో ఆ గ్యాప్ దగ్గర నుంచి మనకి సెంటర్ ఫోల్డింగ్ వచ్చే వరకు మనకి కావాల్సినంత లూజు ఉంచుకొని హ్యాండ్కి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే ముందుగా నేను బ్లౌజ్కి సిల్వర్ కలర్ పైపింగ్ వేసి సాటిన్ క్లాత్ మెటీరియల్ తోటి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చాడు. డిజైనర్ శారీ కదా, ఈ శారీలో ఉన్న క్లాత్ తోటి ఇప్పుడు ఇదైతే తయారు చేశాను కదా, దీనిని ఇప్పుడు షోల్డర్కి సెంటర్ పాయింట్ నేను ముందు ఫ్రిల్స్ అయితే ఊరికే అంచనాకి అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇట్లా యాడ్ చేసుకోవడానికి కోసం నేను మొత్తం సెట్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పాయింట్ మనం తయారు చేసుకున్న క్లాత్కి కింద నేను సెంటర్కి వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నాను. డీస్తో మార్కింగ్ చేసింది కనిపించదు కాబట్టి పెన్తో నేను అడుగున నాకు కనిపించే విధంగా షోల్డర్ స్టిచ్కి సెంటర్కి వచ్చే విధంగా మార్క్ చేసుకుని ముందు వేసుకున్న స్టిచెస్ అన్నీ కూడా రిమూవ్ చేసేసాను. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి రఫ్ తీసుకుంటూ మనం లెవెల్లో ఒకటే లెవెల్లో మనకి ఫ్రిల్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫ్రంట్కి బ్యాక్కి అంటే బ్యాక్ నెక్కి షోల్డర్ దగ్గర వచ్చే స్టిచ్కి మొత్తం అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఒకే లెవెల్లో ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ వేస్తూ ఉన్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ సైడ్ కూడా మనకి క్రాస్ ఫ్రంట్ రౌండ్ తిరుగుతుంది కాబట్టి చూసి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బ్లౌజ్ని మనకి కావాల్సిన షేప్లో నిదానంగా టర్న్ చేసుకుంటూ ఈ ఫ్రిల్స్ అయితే వేసుకోవాలి. మనకి ఫ్రంట్ ఎన్ని ఫ్రిల్స్ వచ్చినాయో బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా ఫ్రిల్స్ వచ్చేలాగా చెక్ చేసుకొని ఎక్సెస్ ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా డీ షేప్లో మనకి కావాల్సిన హ్యాండ్ ప్యాటర్న్ అయితే తయారైపోయింది. ఎప్పుడు కూడా హ్యాండ్ మీద వేస్తాము, బట్ ఈసారి షోల్డర్ అంటే నెక్ రౌండ్ వైపు నుంచి హ్యాండ్ మొత్తం కవర్ అయ్యే విధంగా వేసుకుంటే నేను ఇలా అయితే ప్లాన్ చేశాను. ఇలా ఈ ప్యాటర్న్ ఫోటో అయితే నేను యాడ్ చేస్తాను, ఎలా వచ్చింది మోడల్ అనేది. ఈ మోడల్ మీకు ఎలా అనిపించింది? మీరు ఇంతకుముందు ఇలాంటి ప్యాటర్న్స్ ఏమన్నా ట్రై చేశారా? లేదంటే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మనం ఇక్కడ వేరే కలర్ శారీలో కనుక 2 కలర్స్ కనుక ఉంటే అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఎక్కడ కూడా మార్జిన్ ఖర్చులు అనేవి క్లాత్ ఎక్సెస్ అనేది నీట్గా కనిపించకుండా మొత్తం లోడింగ్ స్టిచ్చింగ్తో సహా వచ్చేసింది కదా. ఇలాగ మనం పర్ఫెక్ట్గా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే డిజైనర్ బ్లౌజెస్లో వేసుకున్నప్పుడు మనము ఒక యునిక్ లుక్ తోటి నలుగురిలోనూ కనపడతాము. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి ఇట్లా లేస్ అయితే ఇచ్చారు కదా, ఆ లేస్ని 2 పార్టిషన్స్ చేసి నేను ఇలా వన్ సైడ్ నుంచి సెంటర్కి ఇక్కడ కింద పాయింట్ ఏదైతే వచ్చిందో ఆ పాయింట్ వరకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా వేసాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం లేస్ని రెండో వైపు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుంటూ వేయాలి. బట్ దానికంటే ముందు పూర్తిగా లేస్ నేను కింద కుట్టేసుకున్న తర్వాత పైన స్టిచ్ వేయటానికి చూస్తున్నాను.
వేసుకుంటూ ఓవరాల్గా మనం కంప్లీట్ చేసుకున్న ప్యాటర్న్కి ఈ లేస్ మొత్తం అడ్జస్ట్ అయ్యే విధంగా నేనైతే ముందుగానే పేపర్ షిప్ అంతా కూడా కొలుచుకొని కావాల్సిన లెంత్ రిక్వైర్మెంట్లో నేను వేశాను కదా. ఇప్పుడు లేస్ జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు పైనుంచి జాగ్రత్తగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టోన్స్ ఉన్నాయి కదా, పాదం కొంచెం లేపుతూ కింద లెగ్ మూమెంట్ అనేది మనం కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ సూదులు అనేవి విరగకుండా స్టిచ్ అనేది జాగ్రత్తగా పైన ఓవర్లాప్ స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. కంపల్సరీగా ఫ్రిల్స్ పెట్టాలి, లేకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా నేను చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కనుక ప్యాటర్న్ హ్యాండ్స్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదేం పెద్ద కష్టమైన మోడల్ అయితే ఏం కాదు. ఇప్పుడు వన్ సైడ్ హ్యాండ్ ప్యాటర్న్స్ బాగా ట్రెండీగా ఉన్నాయి కదా. నేను ఓవరాల్గా మేడం వేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఎలా ఉందనేది మీకు పిక్స్ కూడా యాడ్ చేశాను కదా. ఈ మోడల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో అయితే తెలియచేస్తారని, నా వీడియోని ఇంకా షేర్ చేసి ఎక్కువ మందికి ఎంకరేజ్ చేస్తారని నన్ను కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్స్ నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా ఇట్లా ఇప్పుడు సబ్స్క్రైబ్ బటన్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ సబ్స్క్రైబ్ బటన్ని యాక్టివేట్ చేసుకుంటే పక్కనే బెల్ సింబల్ అయితే వస్తుంది. బెల్ సింబల్ కొట్టి ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది. వీడియోని చూసి తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. ప్రజెంట్ నా ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా చాలా క్రిటికల్గా ఉంది. అయినా సరే నేను డైలీ మా వారిని చూసుకుంటూ ఇలాగా బ్లౌజెస్ ఏమైనా ఆర్డర్స్ వస్తే ఖాళీగా ఉండకుండా ఉన్న టైంలోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా రోజుకి ఒక 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటున్నాను. ఇలా నన్ను నాలాంటి ఛానల్స్ని మీరు ఎంకరేజ్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తే కనుక మీరిచ్చే సపోర్ట్ వల్ల నా ఛానల్ మానిటైజేషన్ అయితే మీ వల్ల నాకు కొంత ఇన్కము వచ్చినట్లు అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని వీలైనంత మందికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. వీడియోని చూసి తప్పకుండా లైక్ చేస్తే యూట్యూబ్ కూడా ఎక్కువ మందికి రికమెండేషన్స్ పంపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయించి నా మీద నా ఫ్యామిలీ పరిస్థితి కూడా బాగోలేదు కాబట్టి ప్లీజ్ నేను మీ అందరినీ రిక్వెస్టబుల్గా అడుగుతున్నాను. చాలా రిస్క్లో చాలా క్రిటికల్ పొజిషన్లో అయితే ఉన్నాము. ఫ్యామిలీకి కొంచెం మీరంతా హెల్ప్ చేసినట్లు అవుతుంది. Thank you friends, thanks for watching my video. Bye.